నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచాన్ని ప్రస్తుతం మంకీ ఫాక్స్ వైరస్ అయితే అందరినీ భయపెడుతూ ఉంది. ఎవరైనా విదేశీ ప్రయాణాలు చేస్తూ ఉన్నవారు కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మంకీ ఫాక్స్ వైరస్ వచ్చినప్పుడు అందులో పది శాతం మరణాలు నమోదవుతూ ఉన్నాయని చెప్పి, కరోనాలో చూసుకుంటే ఒక శాతంగా ఉంటే మంకీ ఫాక్స్ వైరస్లో పది శాతంగా ఉన్నాయని చెప్పి అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ దేశంలో మనం చూసుకుంటే ఆరు మంకీ ఫాక్స్ అనుమానిత కేసులను కనుగొన్నామని చెప్పి, అలాగే యొక్క ఆరు మంది వ్యక్తులను తీసుకువచ్చి వాళ్లకు ల్యాబ్లో పరీక్షలు నిర్వహించామని చెప్పి, ఆసుపత్రిలోని వైద్య సిబ్బంది మరియు కార్మికులకు కూడా టీకాలు వేసే విధానాలను విస్తరించేందుకు ఆరోగ్య మంత్రిత్వ శాఖ త్వరితగతిన చర్యలు తీసుకుంటూ ఉంది. ఆ యొక్క ఆరు మందికి ఈ యొక్క పరీక్షలు నిర్వహించగా నెగిటివ్ గా వచ్చాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏవైనా మీకు లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెప్పి, లేకపోతే గాని మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని వివిధ గవర్నరేట్లలో ఆరోగ్య బృందాలు నివారణ చర్యలు చేపట్టాయని చెప్పి, జహరా గవర్నరేట్లో ఒకటి, క్యాపిటల్ గవర్నరేట్లో ఒకటి, అహ్మదీ మరియు పర్వానియా గవర్నరేట్లలో ఒక్కొక్కటి సహా మంకీ ఫాక్స్ వైరస్ యొక్క ఆరు అనుమానిత కేసులను పర్యవేక్షించామని చెప్పి ఆరోగ్య శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఆరు మందికి ఆ యొక్క లక్షణాలు, వైరస్ యొక్క లక్షణాలు రావడం జరిగింది. వెంటనే ఆరోగ్య శాఖ స్పందించి వాళ్ళను తీసుకువచ్చి ల్యాబ్లో అయితే పరీక్షలు నిర్వహించింది. వాళ్ళకైతే నెగిటివ్గా రావడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. అలాగే ఈ యొక్క రోగులతో ఎవరైతే ఇంటరాక్ట్ అయినా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మేము అన్వేషిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే వైద్య సిబ్బందికి మరియు డాక్టర్లకు కూడా మంకీ ఫాక్స్ కు సంబంధించిన టీకాలు వేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.